రాష్ట్ర ఆర్థిక వృద్ధి ఆగిపోతుంది. బీఆర్ఎస్ హయాంలో రాకెట్ వేగంతో పెరిగిన రాష్ట్ర ఆదాయం కాంగ్రెస్ హయాంలో మందగించింది. ఇప్పటికే రెవెన్యూ రాబడుల్లో భారీ లోటు నమోదు కాగా తాజాగా జీఎస్టీ వసూళ్లలోనూ స్తబ్దత నెలకొంది. ఈ ఏడాది ఫిబ్రవరి జీఎస్టీ వసూళ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాలను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతోంది.
ఫిబ్రవరిలో రాష్ట్ర జీఎస్టీ వసూళ్లు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లకు నమోదయ్యాయి. నిరుడు ఫిబ్రవరితో పోల్చితే ఒక్క శాతం మాత్రమే పెరిగాయి. తద్వారా దేశంలోనే అత్యల్ప వృద్ధి రేటు నమోదు చేసిన రాష్ట్రంగా తెలంగాణ అట్టడుగున నిలిచింది. ఇప్పటికే రాష్ట్ర రెవెన్యూ రాబడులు పడిపోయిన సంగతి తెలిసిందే. నిరుడు ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది జనవరి నాటికి ఏకంగా పదమూడు వేల కోట్లకు పైగా రెవెన్యూ రాబడుల లోటు నమోదైంది. తాజాగా జీఎస్టీ వసూళ్ల వృద్ధి సైతం మందగించడం ఆర్థిక శాఖ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి జీఎస్టీ వసూళ్లలో వృద్ధి కనబరిచింది. ఏటికేడు వసూళ్లు పెరిగాయి. అయితే కరోనా సంక్షోభం తలెత్తినప్పుడు మాత్రమే తొలిసారిగా మైనస్ వృద్ధి నమోదైంది. రెండు వేల ఇరవైలో కోవిడ్ విపత్తు కారణంగా లాక్డౌన్ ప్రకటించడం, వాణిజ్య కార్యకలాపాలు నిలిచిపోయిన సంగతి తెలిసిందే. దీంతో రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి వసూళ్లలో ఒక్కటి శాతం వృద్ధి రేటు నమోదైంది.
సర్కార్ అసమర్థత, అనాలోచిత విధానాలు, అసంబద్ధ నిర్ణయాలతోనే ఈ పరిస్థితి నెలకొందని నిపుణులు మండిపడుతున్నారు. కీలక రంగాలన్నీ దెబ్బతినడంతో దాని ప్రభావం కొనుగోళ్లపై పడి జీఎస్టీ వృద్ధి స్తంభించిందని చెబుతున్నారు. హైడ్రా, మూసీ సుందరీకరణ వంటి వాటితో రియల్ ఎస్టేట్ రంగం దెబ్బతిందని, పెట్టుబడి సాయం అందించక సరైన సమయంలో పంట కొనుగోళ్లు చేయక వ్యవసాయ రంగం సంక్షోభం వైపు అడుగులు వేస్తుందని అంటున్నారు. ఆర్డర్లు లేక చేనేత రంగం విలవిలలాడుతుందని చెబుతున్నారు. పారిశ్రామిక సేవా రంగాల్లో వృద్ధి రేటు నమోదు కావడం లేదని, పరిశ్రమలు వెళ్లిపోతున్న పరిస్థితి ఉన్నదని పేర్కొంటున్నారు. ఇలా కీలక రంగాలన్నీ దెబ్బతినడంతో దేశంలోనే అతి తక్కువ జీఎస్టీ వసూళ్ల వృద్ధిలో రాష్ట్రం అట్టడుగున నిలిచిందని చెబుతున్నారు.